చలి తీవ్రత పారిశ్రామిక ప్రాంత ప్రజానీకాన్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. అనేకేళ్ల తర్వాత ఒక్కసారిగా పెరిగినటువంటి చలి తీవ్రత గత కొంతకాలంగా పారిశ్రామిక ప్రాంతాన్ని గజగజ వణికిస్తుంది. ఉష్ణోగ్రతలు భారీగా పడిపోవడంతో చలి తీవ్రతను తట్టుకోలేక ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. ఉదయం 9 గంటల వరకు ఇంటికే పరిమితం అవుతున్నారు. అనివార్య పరిస్థితులు, అవసరాల నిమిత్తం బయటికి వెళ్లేవారు, వివిధ పరిశ్రమల కార్మికులు నరకయాతనకు గురవుతున్నారు. ఉదయం 7 నుండి జాతీయ రహదారులు పొగమంచు కమ్ముకోవడంతో వాహనదారులు కూడా ఇబ్బందులకు గురికావాల్సి వస్తుంది. వాతావరణంలో చోటు చేసుకున్నటువంటి మార్పులతో ప్రజలు అనారోగ్యాల బారిన కూడా పడుతున్నారు. దగ్గు, జలుబు, గొంతు నొప్పి లాంటి సమస్యలు అధికమవుతుండడంతో హాస్పిటల్లో పేషెంట్ల సంఖ్య పెరుగుతూ వస్తుంది. 2-3 రోజులుగా చలి తీవ్రత కొంత తగ్గుముఖం పట్టిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. పూర్తిగా చలి తగ్గడానికి ఇంకా సమయం పట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అప్పటి వరకు ప్రజలు పలు జాగ్రత్తలు పాటిస్తూ ఆరోగ్యాలను సంరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉదయం ఏర్పడ్డ పొగ మంచుతోటి కార్మికులు ఎంతగానో ఇబ్బంది పడి డ్యూటీలకు వచ్చే క్రమంలో చాలా ఇబ్బందులు పడ్డారు. కొన్ని కొన్ని ప్లేసులలో యాక్సిడెంట్లు కూడా అయిన పరిస్థితి ఉన్నది. దీన్ని ఇలాగే కొంచెం కొనసాగించినట్లయితే యాజమాన్యం కొంచెం సహకరించి దీని మీద షెడ్యూల్ చేంజా లేకపోతే ఇంకేమైనా ప్రత్యామ్నాయంగా చర్యలు తీసుకుంటారా అనేది కొంచెం డిసైడ్ చేసి టైమింగ్స్ కూడా మార్చే క్రమంలో కొంచెం యాజమాన్యం ఆలోచించి కార్మికులకు మేలు జరిగే విధంగా ఉండాలని కోరుతూ, అలాగే ఇక్కడ లారీల పొగతోటి ఈ మంచుతోటి ఇవాళ పొద్దున ఏర్పడ్డ వాతావరణంతో కొంచెం గందరగోళమైన పరిస్థితుల్లో కార్మికులు తిరిగే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి దీని విషయంలో కొంచెం యాజమాన్యం రోడ్డు వన్ వే చేయబట్టి అట్లా కూడా కొంచెం మాకు ఇబ్బంది ఎదురవుతుంది. దీని గురించి కొంచెం ముందే గ్రహించి యాజమాన్యం సహకరించి దీని గురించి చర్య తీసుకోవాలని మనవి.
పొద్దున మరి 5 గంటల నుంచి వెళ్ళి మొదలెడుకొని మరి సింగరేణి RG1 ఏరియాలో మరి పైప్ లైన్ నుంచి వచ్చే వాళ్ళు కానీ ఇటు చౌరస్తా నుంచి వచ్చే వాళ్ళు కానీ చాలా ఇబ్బందులకు గురవడం జరిగింది. ఎందుకంటే పొగమంచు చేరుకోవడం వలన చాలా ఇబ్బంది జరిగింది. అది ఒక వాతావరణ ఫాల్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ వాతావరణం ఇట్లనే కొనసాగినట్లయితే మరి సింగరేణి RG1 యాజమాన్యం దీని మీద స్పందించి ఈ వాతావరణం ఇట్లే కొనసాగినట్లయితే దాని మీద మరి టైమింగ్ చేంజ్ కానీ ఇంకా కార్మికులకు వెసులుబాట్లు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అంటే మరి ప్రొద్దున చూసినట్లయితే చాలా పొగమంచు, ఒకరికొకరు కనిపించని పరిస్థితి, వెహికల్స్ వచ్చినా కూడా కనబడని పరిస్థితి. మరి ఎన్నో సేఫ్టీలు చూస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం మరి వీటి మీద కూడా దృష్టి పెట్టాలి. ఈ వాతావరణ మార్పులను కూడా గమనించి మాకు దాని వెసులుబాటు కూడా ఇవ్వాలని తెలియజేస్తూ, అట్లనే మరి కార్మికులు కూడా వచ్చేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలి. వారి యొక్క వాహనాలు ముందొచ్చే వాహనాలను లేదా జాగ్రత్తగా మనం నడిపే విధానాన్ని కూడా మనం కూడా చూసుకోవాలని కోరుకుంటూ.